హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానం సామెతలు 28వ అధ్యాయము 25వ వచనము, యెహోవాయందు నమ్మకించువాడు వర్ధిల్లును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం వర్ధిల్లును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? యెహోవాయందు నమ్మకించిన వాడు వర్ధిల్లును. యెహోవాయందు నమ్మిక ఎలా ఉంచాలని అనుకుంటున్నావా? ఎప్పుడైతే నువ్వు నాదన యేసుక్రీస్తుని విశ్వసించున్నావో, నీ యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని నీకు అనుగ్రహించున్నావో, క్రీస్తు నీ కొరకు మరణించి తిరిగి లేచి నువ్వు విశ్వసించున్నావో, ఆ రోజున మనం ఆయన యందు నమ్మికించిన వాళ్ళ మనము మారిపోయామండి. కాబట్టి నువ్వు ఇప్పుడు ఈ రోజు నువ్వు ఏదైతే పరిస్థితిలో ఉన్నావో, దేవా నేనేంటి ఈ పరిస్థితిలో ఉన్నాను, నేను ఇంకా వర్ధిల్లట్లేదు, లేకపోతే నా వ్యాపారం అభివృద్ధిలో లేదు, లేకపోతే నేను నష్టపోతున్నాను, ఇలా ఉండడానికి వీలు లేదు కదా అని నువ్వు ఏదైతే మనస్తాపంలో ఉన్నావో ఆ మనస్తాపంలో బయటికి రావాలంటే వాగ్దానం పట్టుకో. ఇదిగో దేవా, నీ యందు నమ్మిక ఉంచినవాడు వర్ధిల్లుతాడన్నావు కదా దేవా, నేను నీ యందు నీ ప్రియకుమారుడు ద్వారా నేను ఇదిగో తండ్రి నమ్మిక ఉంచున్నాను కాబట్టి నేను వర్ధిల్లును కాక అని నువ్వు అడగాలి. ఎందుకంటే అడుగుడు మీకు ఇవ్వనన్నాడు దేవుడు. ఈరోజు ఈ వాగ్దానం బట్టి నువ్వు ఏదైతే అడుగుతున్నావో అడిగిన సమస్తాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానానికి వారసులుగా మనల్ని చేసి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి అడుగుదాము, అడిగిన సమస్తాన్ని మనము పొందుకుందాం. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో దేవా, నీ యందు నమ్మికించిన తండ్రి వర్ధిల్లుతారన్నావు తండ్రి. వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారు తండ్రి, వారు ప్రతి విషయంలో తండ్రి వర్ధిల్లును కాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి విషయంలో తండ్రి అభివృద్ధి కలుగును కాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి విషయంలో తండ్రి వారి అభివృద్ధి పరచబడును కాక అని ప్రవచిస్తాం తండ్రి. వారికి ఏదైతే సహాయం కావాలంటే కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందజేయండి తండ్రి. వారి కుటుంబంలో తండ్రి ఏదైతే అవసరత నిమిత్తం తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ప్రతి అవసరత తీరును కాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రయాణాల్లో మీరే తోడై నడిపించండి తండ్రి. అడుగుడు మీకు ఇవ్వనన్నారు తండ్రి. ఈ వీడియో చూస్తుంది ఎవరైతే వారి హృదయాలను తండ్రి అడుగుచున్నారు తండ్రి, వారి హృదయాలను దేని గురించి అయితే ఆలోచిస్తూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, దానికి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో సమాధానం వచ్చును కాక అని ప్రవచిస్తాం తండ్రి. ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఇదిగో దేవా, అట్టి రీతిగా తండ్రి ప్రతి ఆర్థిక ఇబ్బంది తండ్రి ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.